Welcome to Kanuka T V. జూబ్లీహిల్స్లో BRS పార్టీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి అన్నారు. ఆదివారం వెంగళరావు నగర్ డివిజన్లో మల్లారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఇరవై రెండు నెలలుగా ప్రభుత్వం ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదని విమర్శించారు. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వచ్చి నిధులు ఇస్తున్నారు, కానీ అవి విడుదలకి నోచుకోవని ఎద్దేవా చేశారు. ప్రజలు మాగంటి సునీతకు మద్దతుగా ఉంటారని, ఘన విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కె భాస్కర్ రావు, కె చందర్, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే స్థానిక కార్ స్థానిక కార్పొరేటర్ దేదీప్యారావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోతుర్రు. కేసీఆర్ చేసిన పథకాలన్నీ కూడా మానేసి ఒక్కడు కూడా చేస్తలేరు. కాబట్టి భారీ మెజారిటీ తోటి, భారీ అతి భారీ మెజారిటీ తోటి కనివిని ఎరుగని రీతిలో ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ గెలుస్తాం తప్పకుండా. మా డివిజన్లో కూడా మా మా డివిజన్లో కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. ప్రజలంతా కూడా చూస్తున్నారు ఎప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తాయి. డేట్ వచ్చింది పర్ఫెక్ట్ గా. మేము ప్రచారం కూడా కాలి దండం పెట్టుకుంటూ పోతే కాదు మా చెల్లమ్మ సునీత గ్యారంటీ చేస్తారు. ఎందుకంటే ప్రతి ప్రజలలో ప్రతి ఓటర్ గుండెలలో గోపాల్ ఉన్నాడు. గోపాల్ చేసిన పనులు ఉన్నాయి, కనిపిస్తున్నాయి పనులు. వీళ్ళు ఇరవై మూడు నెలల సది చేసిన పనులు కూడా కనిపిస్తున్నాయి, ఏమీ చేయలేదు. మొన్న ఇద్దరు మంత్రులు వచ్చి టోప్ పెట్టుకొని ఓ వంద కోట్లది రిలీజ్ చేసిపోయిరా. అది అది అయ్యేది కాదు, పోయేది కాదు. అది నామకే వాస్తే ఎలక్షన్ల ముందు స్టంట్ అది. ఇరవై రెండు ఏళ్ళు అయింది, అంతకు అంతకుముందు ఎందుకో ఇయ్యలేదు వంద వంద కోట్లు. ఇప్పుడు వచ్చి ఇచ్చిపోయిరా, రిలీజ్ చేసిపోయి ఎలక్షన్ల ముందు. ఇదా వాళ్ళ పనితనం, ఇదే ఆ లెక్క. మళ్ళీ ఎలక్షన్ కాగానే పనులు కావు, ఏం కావు. కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ కూడా చెప్తున్నా, జూబ్లీ అన్న అన్నలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు జర మీ ఓటు బీఆర్ఎస్ పార్టీకేసి తప్పకుండా మా సునీత చెల్లెమ్మని గెలిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
విజయన ఇక్కడ చూడు విజయన.
చేస్తా మళ్ళా నా ఒక్కరికి వేస్తే ఎట్లా? మళ్ళా మంచిగా వచ్చిండు అనంటే అమ్మా శాలువాలు తేవద్దు, ఏం తేవద్దు, మళ్ళా మనం పని చేయాలి. ఉండనక ఉండనక
దేదీప్య గారు ముందర.
దాని వద్దాక టైం వేస్ట్ అయితే
అమ్మా ఇంకా రండి.
అదే.
కూర్చో. భాస్కర్ అన్న, కూర్చో.